ఏపీ మద్యం కేసులో సిట్ ముమ్మర దర్యాప్తు చేస్తోంది. వైకాపా అధ్యక్షుడు జగన్ సన్నిహితుడైన నర్రెడ్డి సునీల్రెడ్డి కంపెనీల్లో సిట్ సోదాలు చేస్తోంది. 10 కంపెనీల్లో అధికారులు తనిఖీలు చేస్తున్నారు. బంజారాహిల్స్ రోడ్ నంబర్ 3 స్నేహహౌస్లో, రోడ్ నంబర్ 2 సాగర్ సొసైటీలో, కాటేదాన్, రాజేంద్రనగర్, ఖైరతాబాద్, కమలాపురి కాలనీ ఫేజ్ 1లోని కార్యాలయాల్లో, వాల్తేర్ రోడ్, వెస్టింగ్, విశాఖలో ఉన్న కార్యాలయంలో అధికారులు సోదాలు చేస్తున్నారు. hyderabad, విశాఖలో ఏకకాలంలో సిట్ బృందాలు దర్యాప్తు చేపట్టాయి. హైదరాబాద్లోని 8 కంపెనీలకు సునీల్రెడ్డి 4 కార్యాలయాలు ఏర్పాటు చేసుకున్నారు. విశాఖలోని 2 కంపెనీలకు ఒక కార్యాలయం ఏర్పాటు చేసుకున్నారు.